రెండు మూడు ప్రోగ్రాం వల్ల మళ్ళీ లేడలు కాబట్టి చెవిసారి కోరుతున్నాం పోరాటాలకు పాట నేర్పిన

ప్రోజెక్ట్ మన అన్న పెట్టిన పేరు బాధాల ప్రోజెక్ట్ మరి రాష్ట్ర కళ్యాణ మొత్తం కొల్లగొట్టి కాళేశ్వరం మిషన్ భగ్రథ మిషన్ కాకతీయ మూడు పథకాలు కార్యక్రమాలు చేపట్టి మన ఆర్థిక వ్యవస్థను మొత్తం దెబ్బతీసి మరి పేదోల్ని ఇంకా పేదోళ్ళ వైపు పోవాలని చెప్పేసి మిగతా ఇవన్నీ పథకాలు సంక్షేమ పథకాలు పక్కన పెట్టి సంక్షేమ నిధులతో సహా కొలగొట్టిన కేసీఆర్ కు బుద్ధి చెప్పడానికి మరి గత పది పదిహేను సంవత్సరాలుగా ఎన్నో కేసులకు పాడై మరి రెండు మూడు సార్లు జైలు పారై మరి పోరాటం చేసిన తిరుమల మనాల గారికి మనం సంఘీభావంగా ఉండాలని తెలియజేయాలంటే ఖచ్చితంగా మరి గెలుపు కాంగ్రెస్ పార్టీదే అవుతుంది సినిమా అడిషనల్గా మనకు బలం కాంగ్రెస్ పార్టీ కంచుకోవటం ఉన్న పార్లమెంట్ మన మౌట పార్లమెంట్లో మన బలాన్ని అదనంగా మన బలం మీద చూపించాలని చూపాల్సిన అవసరం మన అందరం మీద ఉందండి తెలియజేస్తున్నాం ఇక్కడ రాబోతున్నటువంటి పట్టపత్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మహబూబాబాద్ పాత్ర ఏందనేది అంశం అనుకుంటున్నాను ఇప్పుడు దాకా టోరకల్ పాత్ర అయిపోయింది ఇప్పుడు మహబూబాబాద్ పాత్ర ఎలా ఉండబోతుంది మహబూబాబాద్ పాత్ర ఉండాలంటే ఈ ఫిబ్రవరి ఆరు తారీఖు లోపల మహబూబాబాద్ లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుడు తమ ఓటును నమోదు చేసుకోవాలి ఎన్రోల్ చేసుకోవాలి అప్పుడు పాత్రలోకి వస్తానండి ఈ ఎన్రోల్మెంట్ జరగకపోతే ఏ పాత్ర ఉండదు యాభై ఒక్క వెయ్యి మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మినిమం అంత రైతు ఉండాలి కదా తగ్గితే పర్ఫార్మెన్స్ తగ్గినట్టు అయితే అది పరిచయం అయిపోయింది ఇబ్బంది దాటి వచ్చి పెద్ద పరిచయం అయిపోయింది ఇప్పుడు మళ్ళీ అంతే అన్నాయి పార్లమెంట్ ఎన్నికలు అంతే చూపి అన్నాయి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అంతే చూపి అన్నాయి అందుకని ఎక్కువనే చూపియాలి అవు ఆ పరిసరాలు వచ్చి పడ్డది ఇప్పుడు మహోళ్ళకి నేను నమ్ముతున్నా అంతకంటే రెట్టింపు స్థాయిలో ఈ మానుకోట జిల్లా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ పట్టపత్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ మెజార్టీ ఇస్తుంది అది గతంలో కూడా జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుంది ఇప్పుడు ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి పోరాటాలు ఈ మార్కోట్లో లో ఈ మహబాద్ లో మా టీం చాలా స్ట్రాంగ్ గా ఉంటది మా టీం కూడా అనేక సార్లు మా పైన దాడులు జరిగినప్పుడు మా టీం వెన్నటిల్లబడేది ఇక్కడ ఈ పోరాటం అంతా ఒక భాగం ఈ పోరాటం అంతా ఒక భాగం ఇప్పుడు జరగబోతుంది ఇంకొక భాగం ప్రతిరోజు వేస్తే కేటీ రామారావుది హరీష్ రావుది ంగా పేరు పెట్టి ముఖ్యమంత్రి గారు వాళ్ళ బిల్లు ఎవడో రంగివడో చెప్పలేదు వాళ్ళ బిల్లెవడో రంగివడో చెప్పలేదు ఏ బాబా మాట బిల్ల అని పెట్టి ఆయన చార్లెస్ తండ్రి గారికి ఆయన ఈ చార్లే ఎవడు కూడా వచ్చినాయి అడ్వించాలన్నట్టు ఈ జిల్లా రంగాలు రెండు నెలలు కూడా కాలే అధికారం ఏమాయో ఏమాయో ఏమాయ ఏమాయ కరెంటు బిల్లు అంటే సోనియా గాంధీ ఇంటికి పంపాలంట కాళేశ్వరం బిల్లు ఎవరింటికి పంపాలి పంపాలంటే మీరు ఇయ్యరు మీరు చెయ్యరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసి ఆ తల్లి సోనియా గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ఒకే ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే మానుకోటలో అనేక ఉద్యమాలు పుట్టినాయి ఇదే మానుకోట రాళ్లకు అనేకమైనటువంటి కలిసి ఉంది ఈ మానుకోట మీరు వచ్చినా దెబ్బల మెజార్టీ అనే కిరణ దిగిపో ఈ రెండు నియోజకవర్గాలు కలిస్తే లక్ష మెజార్టీ పొద్దుగాల ఇక్కడ వాళ్ళకు స్కోప్ కాదు కదా ఏమంటే ఏం ఆ ఆద్రాసీలం కాడ ఇంత మిస్ వాడిసినట్టు లేకపోతే అది కూడా పోయేది ఇంకా ఆయన కేటీ రామారావు గారు అంటారు కేసీఆర్ పోయినందుకు జనం బాధపడుతున్నాడు ఎవరికన్నా బాధ ఉన్నారు కేసీఆర్ పోయినందుకు గుండె వాళ్ళు అట లేర ఒక తిండి సంగతి ఇప్పుడు అసెంబ్లీగా నిన్న మొన్న చూసింది కదా నిన్న మొన్న రేవంత్ అన్ను ఉన్న పేరు గుగ్గిర పేర్లేక ఆయనతో లేచి ఆయన జర్ర అట్లా సాయలుస్తాకలా మళ్ళా అయిపోయి అన్నారు ఏమన్న సరే అసెంబ్లీలో అయిన్నారు కానీ మరి మండలికి మేము వచ్చినాకెట్లుండదు అప్పుడే ఆడు ఆడ కవిత ఉంది ఇంకా ఆడ కవిత ఉంది కాబట్టి ఒకటి కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద కక్ష సాధింపులు దిగే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి సంక్షేమాన్ని కోరే పార్టీ మేము కేసీఆర్ సంక్షేమాన్ని కూడా కోరుతాం ఎందుకంటే మొన్న పడితే పోయింది మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలా కొడుకు అంటే ఎక్కువ బాధపడ్డాడు నేను చెందిన కోరుకోవాలని కోరుకున్నాడు ఆయన కేటీఆర్ ఏమంటుడు అదాని కలిచిండు రేవంత్ రెడ్డి దీని మంత్రా ఏందంటారు మరి మీరు ఆయనను కూడా కలిసి కదా దీని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఇట్లా అంటారు అన్నట్టు మరి ఈ అన్ని కథలు చెప్పాలంటే మరి ఉండాలి కదా ఆడు ఉండాలంటే మీ ఓట్లు నమోదు కావాలి ఓట్లు నమోదు అనేది చాలా కీలకమైన ప్రక్రియ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఏది మొన్నసారి పట్టబద్దులు ఎమ్మెల్సీ ఎన్నికలు ఈసారిగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎవరిని పెడదా మలాని మీద ఎవరిని పెట్టినా లాభం లేదు ఈసారి ఖచ్చితంగా మళ్ళా జేడిఎస్ కోల్పోతాడు కనీసం డిపాజిట్ అన్న రావాలి అంటూ డిపాజిట్ తెచ్చే కూడా లేదు ఇంకా ఇప్పుడు అలా టిఆర్ఎస్ పార్టీకి ఆల్రెడీ పోస్ట్ మార్టం చేసినారు కాబట్టి దయచేసి మహబాద్ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులారా గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుల వారు పట్టభద్రుల ఓటర్ నమోదు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృతంగా మరొక అంటే ఫిబ్రవరి ఆరు తారీఖు వరకే సమయం ఉంది కాబట్టి అందరూ విస్తృతంగా పనిచేసి నమోదు చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం